నమస్తే, welcome to our channel. నేను విజయ్. ఈ రోజు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు Mynampati Murali Krishna Sharma గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం
గురుగారు, పాప పుణ్యాల మూలాలు అంటే ఏంటి? అవి ఎవరికి లభిస్తాయి గురుగారు?
పాపము పుణ్యం ఇది చాలా చాలా పెద్ద టాపిక్ అండి. ఇది మీరందరూ కూడా చాలాసార్లు బ్యాంక్ వెళ్ళి ఉంటారు. అందులో మీరు కొంత క్యాష్ డిపాజిట్ చేస్తుంటారు, అవసరమైనప్పుడు కూడా విత్డ్రా చేస్తుంటారు. ఇలా డిపాజిట్ చేయటం, విత్డ్రా చేయటం అనేటువంటిది మీది కొనసాగుతూ ఉంటుంది. ఇది చాలామందికి అనుభవమైనటువంటి విషయమే. ఇప్పుడు ఏటీఎంలో వచ్చిన కాబట్టి ఏటీఎం ద్వారా విత్డ్రా చేస్తున్నారు. ఈ యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్ అనేటువంటిది కూడా తీసుకుంటే వాళ్ళు ఎంత డిపాజిట్లు ఏమేం చేస్తున్నారు, విత్డ్రా ఏం జరుగుతున్నాయి, అవన్నీ కూడా అక్కడ బ్యాంక్ స్టేట్మెంట్లో కూడా వస్తుంటాయి. సో ఇది అందరికీ తెలుసు కదా. అదేవిధంగా ప్రతి వ్యక్తికి కూడా వ్యక్తిగతంగా కూడా ఒక అకౌంట్ ఉంటుందండి. ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఆ అకౌంట్లో డిపాజిట్స్, విత్డ్రాస్ అనేటువంటివి కూడా జరుగుతుంటాయి. అంటే ప్లస్లు మైనస్లు లాగా.
ఓకే.
ఈ ప్లస్ అనేటువంటి దాన్ని పుణ్యం అంటారు. పుణ్యము, పాపము, ఈ రెండు కూడా ప్రతి వ్యక్తి అకౌంట్లో కూడా డిపాజిట్ అవుతూ ఉంటాయి. ఆ అకౌంట్లో ఖచ్చితంగా కూడా స్పష్టంగా కూడా కనిపిస్తుంది. ఒక వ్యక్తి ఒక మంచి పని చేశాడు అనుకుందాం. మంచి పని చేస్తే అతనికి కొంత పుణ్యం లభిస్తుంది. ఒక వ్యక్తి మీకు ఏదైనా సహాయం అడిగాడు. సహాయం అడగటం అంటే డబ్బు ఒకటే కాదు. ఈ రోజుల్లో సహాయం అంటే అందరూ డబ్బులు అనుకుంటున్నారు. డబ్బులు ఒకటే కాదు, ఇంకేదైనా సహాయం అడిగారు, మీరు సహాయం చేసి, లేదంటే ఒక రూట్ అడిగాడు చెప్పారు, ఏదైనా గైడెన్స్ అడిగారు, మంచి గైడెన్స్ ఇచ్చారు. ఇంకేదైనా సహాయం అడిగితే సహాయం చేయటం, సహాయం అనేటువంటిది చేయటం వల్ల ఏమి ఆశించకుండా సహాయం చేయాలి. అది చేయటం వల్ల పుణ్యం అనేటువంటిది కూడా వస్తుంది. అలాగే పుణ్యకార్యాలని కొన్ని ఉంటాయి. అన్నదానాలు చేయటం, ఇంకా కొన్ని రకాలైనటువంటి దానములు చేయటం, ఇవన్నీ కూడా పుణ్యకార్యాలు అంటారు. అలాగే పాపకార్యాలు అని ఉంటాయి. పాపాలు చేయటం, ఒకళ్ళని హింసించటము, ఒకళ్ళని తిట్టడం. ఈ మధ్యకాలంలో అది చాలా ఎక్కువైపోయింది. ఒక వ్యక్తి వేరే వ్యక్తిని దూషిస్తూ ఉంటారు, వేరే వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడుతుంటారు. వేరే వాళ్ళని కనుక తిడితే వాళ్ళ పాపం కూడా తిట్టిన వాళ్ళకి వస్తుంది. ఇది చాలామంది తెలియని విషయం. కొన్ని గ్రంథముల్లో చెప్పబడింది ఇది. అందుకనే కూడా ఎవరిని దూషించకూడదు. దూషిస్తే వాళ్ళ పాపం తిట్టిన వాళ్ళకి వస్తుంది. ఈ విధంగా కూడా పాపకార్యాలు, తప్పు పనులు, పాపకార్యాలు చేయటం వల్ల అవన్నీ కూడా ఈ యొక్క లిస్టులో కూడా మాకు చేరుతూ ఉంటాయి అన్నమాట. ఈ యొక్క పాపము పుణ్యం అనేటువంటిది మన అకౌంట్లో చేరే కొద్ది కూడా కొంతకాలానికి కూడా ఎట్ the end చూసుకున్నట్టయితే ఒక వ్యక్తి ఏం పాపం చేశాడు, ఏమి పుణ్యం చేశాడు, అవన్నీ కూడా అందులో రికార్డ్ అయి ఉంటాయి. దాన్ని బట్టి కూడా వారి యొక్క తదుపరి వాళ్ళకి అనుభవించేటువంటి స్వర్గంలో కానీ, నరకంలో కానీ, లేదంటే తదుపరి జన్మలో కానీ ఇవన్నీ కూడా అనుభవించవలసి ఉంటుంది. అందుకనే భగవద్గీతలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను కూడా అడుగుతారు, కొంతమంది ఏమో బాగా సంపన్నుల ఇంట్లో పుడతారు, కొంతమంది ఏమో చూడండి చాలా పేదవాళ్ళు ఉంటారు, అష్టదరిద్రాలు అనుభవిస్తుంటారు కొంతమంది. వాళ్ళు ఎందుకు అన్ని కష్టాలు పడుతున్నారు? మనం రోడ్ల మీద వెళ్తుంటే కొంతమందిని చూస్తుంటాం. ఒక చోట చూస్తే ఎండాకాలంలో మొత్తం వేడిగా ఉంది నేలంతా, తారు రోడ్డు మీద ఒంటి మీద కనీసం డ్రెస్ కూడా లేకుండా, అంటే ఒక చిన్న నిక్కర్ లాంటిది వేసుకొని ఒక వ్యక్తి నేల చొక్కా కూడా లేదు, నేల మీద పడుకొని అడుక్కుంటున్నాడు. అతని శరీరం ఎంత కాలుతుంది ఆ యొక్క తారు రోడ్డు మీద పడుకొని ఉంటే ఎండాకాలంలో ఊహించండి ఒకసారి. అతను అటువంటి పని ఎందుకు చేస్తున్నాడు? అతను గడవక అడుక్కుంటాడు అనుకుందాం, అడుక్కునేదో నీళ్ళలో కూర్చొని కూడా అడుక్కోవచ్చు కదా. అలా తారు రోడ్లో ఎండలో దాని మీద చొక్కా లేకుండా నిక్కరేసుకొని పడుకొని ఒళ్ళంతా కాలుతూ నేలకు టచ్ అవుతుంటే పడుకొని ఉన్నాడు. కాళ్ళు లేవు, కాళ్ళు లేవు అతనికి, రెండు కాళ్ళు. అలా పడుకొని అడుక్కుంటున్నాడు. అతని శరీరం ఎంత కాలుతుంటుంది ఆ ఎండకి. ఈ విధంగా కూడా వీటన్నిటికీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ కూడా అర్జునుడికి చెప్పారు, వాళ్ళు పూర్వజన్మలో చేసిన పాప పుణ్యములను బట్టి ఈ జన్మలో వాళ్ళు జీవితాన్ని కూడా గడుపుతుంటారు. అందుకనే కొంతమంది ఉంటారు, వాళ్ళు శ్రీమంతులలో పుడతారు. మీరు చూడండి, గోల్డెన్ స్పూన్తో పెరిగారంటారు కొంతమంది. కొంతమంది గోల్డెన్ స్పూన్తో ఉంటారు, ఎందుకంటే వాళ్ళు పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేశారు. ఎంతో పుణ్యం చేయబట్టే ఆ విధంగా వాళ్ళు గోల్డెన్ స్పూన్తో చిన్నప్పటి నుంచే కూడా వాళ్ళు అష్టైశ్వర్యాలు అనుభవిస్తూ ఉంటారు. అలాగే పుణ్యాత్ముల ఇంట్లో, బ్రాహ్మణుల ఇంట్లో ఈ యొక్క పూర్వకాలంలో చేసిన పుణ్యాలను బట్టి, తపస్సును బట్టి, వాళ్ళు చేసిన జపాలను బట్టి పుటక లభిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పడం జరిగింది. అలాగే పూర్వజన్మలో చేసిన పాపములను బట్టి ఈ జన్మలో వాళ్ళు అత్యంత కఠినమైనటువంటి బాధలు అనుభవించాలి అనేటువంటిది కూడా ఆయన శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పారు. మీరు బయట గమనించండి, అనేక ప్రభుత్వాలు కూడా చాలాసార్లు ప్రయత్నం చేస్తుంటాయి, పేదరికం నిర్మూలన చేస్తా, పేదరికం నిర్మూలన చేస్తా. ఏ ప్రభుత్వం కూడా పేదరిక నిర్మూలన చేయలేదండి. అది 100% వాస్తవం. ఎందుకు చేయలేదంటే కొంతమంది పేదరికం అనుభవించడానికి పుడతారు. వాళ్ళు పూర్వజన్మలో చేసిన పాపములను బట్టి, ఆ యొక్క దుర్మార్గమైన పనులను బట్టి ఈ జన్మలో అష్ట ఐశ్వర్యాలు ఎలా ఉన్నాయో అష్ట దరిద్రాలు అనుభవిస్తుంటారు కొంతమంది. కొంతమంది చూడండి, కోటీశ్వరులు ఉంటారు, కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి, కానీ గట్టిగా ఇంత అన్నం తినలేరు వాళ్ళు. వాళ్ళకి షుగర్ ఉంటుంది, డయాబెటీస్ ఉంటుంది, ఇక ఈ హై బీపీ, ఇక చెప్పలేని చాలా రకాల రోగాలు ఉంటాయి. ఇవన్నీ ఉండడం వల్ల కడుపు నిండా తిండి కూడా తినలేరు వాళ్ళు. ఆ రకమైన కష్టములు అనుభవిస్తుంటారు. మళ్ళీ బాగా డబ్బులు ఉంటాయి, అటువంటి కష్టాలు అనుభవిస్తుంటారు కొంతమంది. కొంతమంది ఎంతో డబ్బున్న వాళ్ళు ఉంటారు, కోట్ల ఆస్తి ఉంటుంది, పిల్లలు ఉండరు, పిల్లలు పుట్టరు వాళ్ళకి. మరి ఆస్తి అంతా ఏం చేయాలి, చివరికి ఎటో పోతుంటుంది. ఈ విధంగా కూడా పూర్వజన్మలో చేసిన పాపములు పుణ్యములను బట్టి రుణానుబంధం అనేది ఉంటుంది. దానిని బట్టి కూడా పుత్రులు అనేవాళ్ళు, కుమార్తె అనేవాళ్ళు కలుగుతూ ఉంటారు.
సో ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ పాపము పుణ్యము. దీన్ని బట్టే వచ్చే జన్మలో వీళ్ళు ఎటువంటి జీవితం అనుభవిస్తారు. ఈ జన్మలో మనం ఒక రకమైన జీవితం అనుభవిస్తున్నామంటే మనం ఏమైనా పూర్వజన్మలో తప్పు చేసామా, పాపం చేసామా, ఇటువంటి విశ్లేషణ చేసుకొని ఇప్పుడు వీలైనంత వరకు కొన్ని పుణ్యకార్యాలు కూడా చేయటం ద్వారా, కొన్ని దాన ధర్మములు చేయటం ద్వారా, ఈ యొక్క దాన ధర్మాలు చేయటం అనేటువంటిది హిందూ మతం అనే కాదు, అన్ని మతాల్లో ఉంది. మీరు ఈవెన్ ముస్లిం మతంలో తీసుకోండి, క్రిస్టియన్ మతం తీసుకోండి, వాళ్ళు కూడా దానం చేస్తారు. వాళ్ళకేదో పర్సంటేజ్ ఉంటుంది. క్రిస్టియన్ మతంలో 10% పర్సంటేజ్ వాళ్ళు ఇవ్వాలి, దేవుడికి సమర్పించడం అంటారు దాన్ని.
ఓకే.
అలాగే ముస్లిం మతంలో 2.5% సమర్పించాలి, ఆ విధంగా ఉంది. వాళ్ళకి ఏదో పదం ఉంది, జకాత్ ఏదో పదం వాడతారు. అలాగే హిందూ మతంలో ఈ అన్నదానాలు చేయటము, వస్త్రదానాలు చేయటం, ఇంకా అనేక రకాలైనటువంటి దానం చేయటం, ఇవన్నీ చేయటం ద్వారా కూడా పుణ్యాన్ని పొందుతారు.
ఓకే.
ఈ విధంగా పేదవాళ్ళకి సహాయం చేయటం, అవసరార్థునికి సహాయం చేయటం అనేటువంటిది చేయటం ద్వారా పుణ్యమైనటువంటి కార్యాలు. మీరు ఎంత డబ్బు సంపాదించడం అనేది కాదండి, డబ్బు సంపాదించడం ముఖ్యమైన విషయమే, కానీ డబ్బు సంపాదించడంతో పాటు మీ బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బు ఉంది, మీకు ఎంత వస్తుంది అని ఆలోచించుకునే వాళ్ళు మరొకటి కూడా ఆలోచించుకోండి. మీ వ్యక్తిగతమైనటువంటి అకౌంట్లో, మీ పర్సనల్ అకౌంట్లో మీకు ఎంత పుణ్యం డిపాజిట్ అయి ఉంది, ఎన్ని లక్షలు డిపాజిట్ అయింది, ఎన్ని కోట్లు డిపాజిట్ అయింది, అది మాత్రమే కాదు, మీ అకౌంట్లో ఎంత పుణ్యం డిపాజిట్ అయింది, ఎంత పాపం డిపాజిట్ అయింది అనేది మీకు మాత్రమే తెలుస్తుంది.
ఓకే.
ఎందుకంటే మీరు చేసిన తప్పులు, మీరు చేసిన పాపం పుణ్యం మీకు మాత్రమే తెలుస్తాయి, కొన్ని వేరే వాళ్ళకి తెలియడానికి అవకాశం లేదు. కాబట్టి అది మీరు గుర్తుపెట్టుకొని మీరు చేసిన పుణ్యాలను బట్టే మీరు అద్భుతమైన జీవితం అనుభవిస్తారు. మీరు చేసిన పాపములు మీకు కర్మ అనేది వదిలిపెట్టదు, కర్మ ఫలితం అనుభవించక తప్పదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ పెట్టుకున్నప్పుడే అందరూ కూడా ఈ యొక్క ఈ జన్మలో వాళ్ళు సుఖంగా సంతోషంగా జీవితం గడపాలన్నా, తదుపరి జన్మలో ఇంకా సంతోషకరమైన జీవితం గడపాలన్నా తప్పనిసరిగా కూడా పుణ్యకార్యాలు అనేవి చేయవలసి ఉంటుంది. పాపము చేస్తే, తప్పు చేస్తే కర్మ ఫలితం అనుభవించక తప్పదు. కాబట్టి గుర్తుపెట్టుకొని పుణ్యకార్యాలు కూడా చేస్తూ తమ యొక్క జీవిత విధానముని కూడా అనుసరించాలి అనేటువంటి విధంగా కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. నమస్కారం.
ఓకే. ధన్యవాదాలు గురువుగారు.